అయితే నాకు ఈ రోజుకి ఒక శివరాత్రి సందర్భం నాకు గుర్తుంది. అప్పుడు అంతే, నాకు ఒక 9 ఏళ్ల కన్నా ఉండిండకపోవచ్చు వయసు, 9, 9.5 వయసు, 10 ఏళ్ల మధ్యలోనే ఉండొచ్చు నేను అనుకుంటున్నాను అందాజుగా. Because అంటే ఆ హైట్ వీటు గుర్తుంది నాకు. మా ఇంట్లోనే ఈడబ్ల్యూఎస్హెచ్ ఆ ఇల్లు మొత్తంగా తిప్పి కొడితే మీకు 76-80 స్క్వేర్ యార్డ్ల కన్నా ఉండదు ప్లేస్.
ఓహ్! ఓకే.
చిన్న ఇల్లు చాలా.
చాలా చిన్న ఇల్లు. హ్మ్.
ఈడబ్ల్యూఎస్హెచ్ అంటే ఎకనామిక్ వీకర్ సెక్షన్ హౌస్ అంటారు దాన్ని.
ఓహ్!
ఆర్థికంగా ఇంకా అంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళు గుడిసెలలో ఉంటారు.
అవును.
అటువంటి చిన్న ఇంటి నుంచి వచ్చాను నేను. ఆ తడికల కాంపౌండ్ వాళ్ళు ఉండేది, ఆ మూలకి ఇసుక ఉండేది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే మా నాన్న మేమే చిన్న చిన్న తాపీ పనులు చేసుకొని మేమేమే కార్యక్రమాలు చేసుకునేవాళ్ళం.
ఓకే. ఓకే.
శివరాత్రికి ఏంటో నమ్మకం, ఆ అర్ధరాత్రి శివలింగం చేసుకొని ఆ ఇసుకలో నేను అక్కడ పెద్ద మంత్రాలు గింత్రాలు ఏం రావు కదా.
హ్మ్. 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 హ్మ్.
సో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటే ఏ అర్ధరాత్రిలో చీకటిలో శివుడు వచ్చేస్తాడేమోనని ఒక కోరిక, పిచ్చి కోరిక, వస్తాడేమో వస్తాడు.
ఉత్సాహం, కోరిక. వావ్!
ఎందుకంటే రావణాసురుడు తల్లి సైకతలింగం చేసింది, నాకెంత ఇష్టమో సైకతలింగం.
హ్మ్.
ఆ సముద్రం ఒడ్డు మీద సైకతలింగం అంటే అంతకన్నా ఆ వయసులో నాకు నన్ను అట్రాక్ట్ చేసింది మొత్తం భూకైలాస్ సినిమాలు.
హ్మ్.
మీరు నన్ను అడిగితే నన్ను ఏం అట్రాక్ట్ చేసిందంటే ఆవిడ పాడే ఆ పాట, దేవ మగదేవ మము బ్రోవుము శివ.
అబ్బా! రైట్.
అస్సలు కన్నమ్మ పాప పెద్ద నేర్చుకోలేదు కానీ ఉంది.
సంగీతం నేర్చుకున్నారా మీరు? లైట్ టచ్ ఉంది.
అలా మనం ఎట్లా అంటే jack of all master of nil అన్నీ అలా ముట్టేసి వచ్చేసాను. అసలు ఆమె ఆ పాట
ఆ! బావుంది. ఆ!
ఆ యోగం నాయన నిజంగా ఆ పిచ్చికి మీరు నమ్మరు. ఆ వయసులో నేను చూసిన భూకైలాస్ సినిమాలో సినిమా మొత్తంలో నాకు నచ్చినవి రెండు, కానీ ఆ వయసులో నచ్చినది కొంచెం పెద్ద వయసు వచ్చాక రెండో వాక్యం కూడా నచ్చింది అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సంఘటన. ఆ సైకతం శివలింగాన్ని ఆమె విభూది నామాలు పెట్టుకొని ఆ రావణాసురుడు తల్లి ఆ సైకతలింగం చేసి శివారాధన చెయ్యడంలో ఏం కిక్కు కనిపించిందంటే నాకు ఆ వయసులో జీవితంలో ఎప్పుడైనా అలా సముద్రం ముందు కూర్చొని సైకతలింగం చేసి పూజ చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
ఎలా అది కూడా ఏదో వచ్చినా అనేది కాదు, రుద్రం నేర్చుకో, ఆ తర్వాత ఏం నేర్చుకోవాలి ఏం నేర్చుకోవాలి అన్వేషణ రుద్రం.
హ్మ్. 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 హ్మ్.
కానీ నాకు ఎలా ఉండేదంటే కొంచెం ఆచార వ్యవహారాల కుటుంబం కాబట్టి రుద్రం అలా ఎలా పడితే అలా స్త్రీలు కాబట్టి నేర్చుకోకూడదు చేయకూడదు అనేది ఒక లోపల బిక్కు బిక్కుమని ఉండింది.
చెప్పకూడదు. నేర్చుకో. హ్మ్.
అమ్మవారి ఆరాధన మధ్యలో బాగా పెరిగింది నాకు బాగా.
హ్మ్.
అప్పుడు మీరు నమ్మరు, నేను జంప్ కొడుతున్నాను.
హ్మ్. ఆ!
గత 5 ఏళ్ల క్రితం
హ్మ్.
నాకు 2018 నవరాత్రులు అయిపోయాక ఎందుకో విపరీతంగా నేను నవరాత్రులు చాలా కఠోరంగా చేసుకుంటాను.
18.
అంటే రోజు పూజ ఒక ఎత్తు, నవరాత్రులు అదొక ఎత్తు. చాలామంది చేస్తారు, నేను చేస్తాను నాదైన విధానం.
ఓకే.
నేను చాలా అలంకార ప్రియురాలిని, నాకు విపరీతమైన అలంకార ప్రియురాలిని, నాకు చాలా అంటే చాలా ఇష్టం.
అలంకార ప్రియురాలు. ఓకే.
అయిపోయిన తర్వాత రుద్రం నేర్చుకో, రుద్రం నేర్చుకో, రుద్రం నేర్చుకో అని ఒక లోపల జాగ్రత్త, Inner voice.
ఇన్నర్ వాయిస్ వచ్చింది.
సరే, అప్పుడు నేనేం చేసేదానంటే, నాకు ఎప్పుడు అలా వచ్చినా నన్ను నేను టెస్ట్ చేసుకుంటాను, అదొక విధానం అది నాకు. సరే, స్త్రీలు రుద్రపారాయణం చేయకూడదని నేను నమ్ముతా, నా పద్ధతి. ఎందుకు అని అడగచ్చు మీరు ప్రశ్న. పరమేశ్వరుడిని మనము శివలింగ రూపంలో ఆరాధిస్తాం. ఆయనను ఆ విధంగా ముట్టుకొని ఆరాధించాలి అని అంటే ఆయన పట్ల ఒక తల్లి భావనైనా రావాలి, ఒక బిడ్డ భావనైనా రావాలి. అంటే ఆ స్థాయికి నేను ఎదగగలగాలి.
ఎస్.
దానికి ముందు తల్లినంత ఆరాధించాలి. చాలా పాత నానుడుంది, తల్లి నిజం నాన్న పరిచయం.
అవును. కరెక్ట్.
అంటే మా అమ్మ అయిన జగన్మాత నా తండ్రికి నన్ను పరిచయం చేయాలి. అప్పుడే ఆ తండ్రిని స్పర్శించి పూజించి ఆరాధించే అర్హత వస్తుంది.
వస్తుంది.
కాబట్టి స్త్రీకి ప్రత్యేకించి అసలు ఆయన అన్ని రకాలుగా ఏకపత్ని వ్రతుడు ఆయన పరమేశ్వరుడు. అందుకే పార్వతిని స్వయంగా తనలోనే ఇమడ్చుకొని అర్ధనారీశ్వర తత్వానికి వచ్చాడు.
అవును.
కాబట్టి స్త్రీకి ఆయనను ముట్టుకోవాలంటే ఆ అమ్మ పర్మిషన్ కావాలని నేను నమ్మే వ్యక్తిని, ఇంకా వేరే ఆలోచన కాదు ఇందులో.
ఓకే. Right. Right.
నవరాత్రుల తర్వాత ఎప్పుడైతే వచ్చిందో, సరే నన్ను నేను టెస్ట్ చేయాలనుకున్నా, నిజంగా ఇది నాలో వచ్చిన జాగ్రత్తమా, పరమేశ్వరుడి కటాక్షం ఉందా లేదా నాకు. పూర్వం నేను కాశీకి వెళ్ళి కాశీలోని గంగాజలాన్ని తీసుకొని రామేశ్వరంకి వెళ్ళి ఆ గంగాజలాన్ని రామేశ్వరంలో వేసి అక్కడ సైకతాన్ని తెచ్చుకొని వేద పండితులతో ఒక నెలంతా కార్తీక మాసం చేశాం.
ఓకే.
సో ఆ సైకతం ఉంది నా దగ్గర, రామేశ్వర సైకతం.
ఓకే. ఓకే. <chuckles>
చూద్దామని చెప్పి రామేశ్వర సైకతంతో శివలింగాన్ని తయారు చేసి రుద్రం పక్కన పెట్టుకొని ఒక్కొక్క బొట్టు పాలచుక్క వేసుకుంటూ, ఇది విచ్ఛిన్నమైతే నాకు చేసే అర్హత లేదు, అయితే విచ్ఛిన్నం కాకపోతే పరమేశ్వరుడు కృప ఉంది, అది ఆయన అనుజ్ఞ, దక్షిణామూర్తి అనుజ్ఞ ప్రకారమే ఇది నేను చేస్తున్నట్టు నేను భావిస్తాను అనుకున్నాను.
విచ్ఛిన్నమైతే.
116 రుద్రాలు అయ్యాయి నాయన దానికి.
116 రుద్రాలయ్యాయి.
విచ్ఛిన్నం అవలే సైకతలింగం.
ఓకే. <laughs> గ్రేట్.
దాని మీద పడ్డ చుక్క మీరు నమ్మరు, అంత తేటగానే కిందకు దిగేది.
ఆ! వావ్!
అదైన వెంటనే 115 సార్లు అయింది. 116వ సారి దాన్ని ఎక్కడ చేశాను తెలుసా?
హ్మ్.
నేను కుంభమేళాలో చేశాను.
హరిద్వారా ఎక్కడ?
అక్కడికి వెళ్ళి ప్రయాగ్ అర్ధ కుంభమేళ పెద్ద అలహాబాద్, అక్కడికి వెళ్ళే అదృష్టం ప్రప్రథమంగా 116 రుద్రం నాకు అక్కడ త్రివేణి సంగమం దగ్గర దొరికింది.
ప్రయాగ్, అలహాబాద్. అబ్బా! ఆ!
అక్కడ చేసి
కుంభమేళా టైంలో. ఆ సమయంలో.
నేను లెక్క పెట్టుకోలేదు, 3 సార్లు క్యాన్సిల్ అయిపోయింది మా ప్రోగ్రాం.
హ్మ్.
నాలుగోసారి శివరాత్రి రోజు ఫిక్స్ అయింది అది.
ఓహ్!
శివరాత్రి రోజు కుంభమేళ ఏమిటి, పిచ్చెక్కిపోతుంది.
అవును.
అటువంటిది ఇంత కష్టపడకుండా, ఎవరిలోనూ తొక్కిసలాటలో రాకుండా శివరాత్రి రోజు అసలు తెల్లవారుజామున సూర్యోదయం సమయంలో అక్కడ త్రివేణి సంగమంలో ఒక 50,000 నేతి ఒత్తులని లోక కళ్యాణార్థం నేను వదిలి, ఆ తర్వాత ఆఖరి 116 రుద్రాభిషేకం ఆ సైకతానికి చేసి త్రివేణి సంగమంలో వదిలి అక్కడి నుంచి నా శివ ప్రయాణం మొదలయ్యింది.
ఓకే. ఓకే.
అదైన తర్వాత ఒక సంవత్సరం పాటు నేను చెన్నైలో ఉన్నప్పుడు ప్రతి అమావాస్య, ప్రతి పౌర్ణిమ 3:30కు నేను సముద్రం ఒడ్డున వెళ్ళి సూర్యోదయం అవుతూ ఉండగా ఆ వేళ లోపులే సైకతలింగాన్ని చేసి రావణాసురుడు తల్లిలాగా కూర్చొని సైకతలింగానికి రుద్రం చేసి ఆ రుద్రాభిషేకమైన ఆ సైకతలింగాన్ని సముద్రంలో అర్పించి నేను కంచికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని సంవత్సరం పాటు వచ్చాను అలా ఇంటికి.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. మహాభక్తురాలైతే మీరు.
ఆయన కృప నాయన
హ్మ్. అయితే మొత్తానికి ఆ మూవీస్ ఇన్‌ఫ్లూయెన్స్ ఇట్లా పనిచేసింది.
ఈ రోజుకి అట్లా నాకు ఒక్కొక్క సినిమా నుంచి, ఒక్కొక్క సినిమా నుంచి అంటే నేను ఈరోజు అదే చెప్తాను చాలామందికి, మీడియా is very powerful నాన్న.
సినిమా ఇన్‌ఫ్లూయెన్స్. హ్మ్. హ్మ్. నేను కూడా మేడం భక్త మార్కండేయ సినిమా చూసి ఇన్‌స్పైర్ అయ్యి మా డ్యాడీతో రూ. 50 తీసుకొని టెంపుల్‌కి పోయి మాల తెచ్చుకొని ఓం నమః శివాయ, ఓం నమః శివాయ నాలుగో తరగతి నేను అప్పుడు భక్త ఈ దూరదర్శన్‌లో ఇంటి మీద మిద్దె మీద యాంటీనా తిప్పేవాళ్ళం. అది వచ్చేది కాదు. మళ్ళీ తిప్పేవాళ్ళం.
అవును,
తిప్పి యాంటీనా తిప్పి తిప్పి సిగ్నల్ వస్తుందిరా అని ఇంట్లో పోయి కూర్చొని సినిమా ఎక్సైటింగ్‌గా చూసి ఆ సినిమా తర్వాత శివుడితో జర్నీ స్టార్ట్ అయింది.
భక్తి అనేది చాలా విచిత్రమైనది నాయన.
సినిమా వల్లే నేను ఈరోజు ఈ ఛానల్‌కి డైరెక్టర్‌గా ఉన్నా.
అంటే మీరు ఆలోచించండి, ఆ కాలంలో సినిమాలు తీసే వాళ్ళకు కూడా సమాజం పట్ల అంత బాధ్యత ఉండేది.
అవును.
ఇదే భక్త మార్కండేయ సినిమా నుంచి నేను ఏం నేర్చుకున్నానంటే, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ కర్మల చేత ఒక జ్యోతిష్యాన్ని, అంటే ఒక డిఎన్ఏ ఆర్ఎన్ఏ జాతక రూపంలో తెచ్చుకొని పుడతాం మనం.
హ్మ్. Correct. కరెక్ట్.
జాతకం అంటే ఏమిటి నాన్న? మన డిఎన్ఏ ఆర్ఎన్ఏ.
Yes.
ఇందులో ఏ విధంగా అంటే ఇందులో ఏ విధంగా అయితే మన పోలికలు ఉంటాయో తాత ముత్తాతలు, అలా మన కర్మలు ఇందులో రాసి పెట్టుంటాయి.
Blueprint. అవును. యెస్.
కానీ శరీరంలోని డిఎన్ఏ ఆర్ఎన్ఏనైనా మనం ఎంత మార్చుకోగలము అనేది చాలా అల్పమైతే మార్చలేము.
మర్చిపోవచ్చు.
కానీ నీ పూర్వ కర్మలని కానీ ఇప్పుడు చేస్తున్న కర్మలని కానీ నీ సత్కర్మల ద్వారా మార్చుకోగలవు.
హ్మ్.
లలాట లిఖితాన్ని కూడా నువ్వు భక్తి మార్గంలో పోయి, కర్మయోగ మార్గంలో పోయి, ధర్మ మార్గంలో పోయి దాన్ని ఎదిరించి నీవు నీ పాపకర్మాలన్నిటిని ప్రక్షాళన చేసుకోగలవు అని చెప్పడానికి భక్త మార్కండేయుడు కన్నా అద్భుతమైన ఉదాహరణ ఇంకొకటి లేదు.
అవును. అవును. కర్మలు కర్మలు దగ్ధం చేసుకోవాలి. కరెక్ట్.
చిన్న స్వల్పాయువుని తీసుకుని వచ్చి చిరంజీవత్వం ఆయన ఎలా తెచ్చుకున్నాడు నాన్న?
అవును.
అంటే జాతకాన్ని దాటాడు కదా ఆయన.
సాధన.
అది అంతేగాని జాతకాలు మూఢనమ్మకాలు అనడంలో గొప్పతనం ఏం లేదు.
భగవద్గీతలో చెప్పారు, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నారు. జ్ఞానం అనే అగ్నిలో కర్మలు దగ్ధం అయిపోతాయని చెప్పారు.
కరెక్ట్. కరెక్ట్. ఆ జ్ఞానం రావాలంటే భక్తి కావాలి, ఆ భక్తి కావాలంటే వినయం ఉండాలి.
సాధన. ఎస్.
కాబట్టి ఇది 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 ఎంతసేపు దీన్ని ఒక ఫ్యాషన్ కిందనో, లేకపోతే దీన్ని ఒక గెట్ టుగెదర్స్ కింద వాడుకునే ఒక ప్రక్రియ కిందనో, ఒక కిట్టి పార్టీస్లో ఒక విషయం కిందనో, లేకపోతే దీన్ని ఒక యోగా డే అని ఒక స్టైల్గా చేయడంలోనో ఇటు పక్కనే ఉపయోగించబడుతోంది.
అవును. అవును.
కానీ నిజంగా ఆ భక్తి మార్గంలో నుంచి వచ్చే యోగతత్వాన్ని కానీ ధర్మతత్వాన్ని కానీ అర్థం చేసుకోవాలంటే దానిలో లీనమవ్వాలి.
కరెక్ట్.
దానిలో లీనమైపోతే తప్ప.